రే
ఏం పీతలు అంటావు అయ్యి?
ఎలా నడుస్తుందో
అయ్యేంటి మరి ఆ కవర్లో అయ్యి?
రొయ్యలు.
బ్రతుకు.
కరిచేద్దామో చూడు.
ఉమ్.
నువ్వే
నా ఒళ్ళో కాదు, పక్కన కూర్చో.
ఎక్కువ ఉండదులే అది.
మీ డాడీకి కూడా భయమే.
ఇదే కర్ర ఎలాగేది?
పరిగెడు పరిగె పెడుతుంది. Hello everyone, good morning, welcome to my channel Kakinada Ammayi Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? ఏం చేస్తున్నారు? ఇంట్లో అందరూ ఎలా ఉన్నారు? అందరినీ అడిగానని చెప్పండి. సో ఈరోజు మేము మార్నింగ్ మార్నింగే పీతలతో ఆడుకుంటున్నాం అనమాట. ఫస్ట్ టైం బుజ్జి ఇంటికి లైవ్ పీతల్ని తీసుకొచ్చారు. సో ఇవి చ పాపం చాలా భయపడిపోయి అటు ఇటు వెళ్ళిపోతున్నాయి అనమాట. చూడ్డానికి ఎలా ఉందంటే పీతలు డ్యాన్స్ చేస్తున్నట్టే అనిపించింది నాకు. సో వాటితో మేము కూడా ఎంజాయ్ చేస్తున్నాం కాసేపు. కానీ చాలా పాపం కదా, కాసేపు ఉంటే వీటి పని అయిపోతుంది. మంచిగా వండేసుకుంటాము, తినేస్తాము కూడా. సో ఇదనమాట. ఎర్లీ మార్నింగే నేను ఇలా స్టార్ట్ చేస్తున్నాను. మీకు కూడా చూపిందాము ఇవి ఎలా అసలు డ్యాన్స్ చేస్తున్నాయని చెప్పి ఇది షూట్ చేశాను అనమాట. సో ఇంకేంటి విశేషాలు? మీరు మన ఛానల్కి మొదటిసారి వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండడానికి చాలా చాలా యూజ్ అవుతుంది. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కుదిరితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, ఓకేనా? సో ఇదనమాట. Then next ఈరోజు ఫుల్ బిజీ డే అనమాట. యాక్చువల్లీ ఫుల్ డే వ్లాగ్ని మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అలాగే నేను కొత్తగా కూడా ఫ్రిడ్జ్ తీసుకోవడానికి ఒక ఫ్రిడ్జ్ని అయితే ఫిక్స్ అయ్యాను అనమాట. సో అది కూడా మీతో షేర్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, నేను ఎలాంటి ఫ్రిడ్జ్ తీసుకుంటున్నాను ఏంటి అనేది. ఇక్కడ కట్ చేస్తే మాకు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అవన్నీ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ కాదులేండి, ఎయిట్కి అలా స్టార్ట్ అయిపోయాము ఇంటి దగ్గర. స్కూల్లో పిల్లలకి సంబంధించి చిన్న ఫంక్షన్ ఉంది అనమాట. స్కూల్ యానివర్సరీ చేస్తున్నారు. సో దానికోసం మేము ఏంటంటే పిల్లలు కూడా కొన్ని కొన్ని యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేస్తారనమాట. ప్రైజెస్ అన్నీ కూడా ఇద్దరు పార్టిసిపేట్ చేస్తున్నారు. సో అక్కడికైతే వెళ్ళాము. ఇది మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వరకు ఉందన్నమాట. మొత్తం షూట్ చేయలేదులేండి, ట్వెల్వ్ థర్టీ వరకు ఉంది అంటే మీతో షేర్ చేస్తున్నాను. సో అంతవరకు ఉందని చెప్పి నేనైతే ఏం చేశానంటే మొత్తం పిల్లల్ని మేము రెడీ అయిపోయి తీసుకెళ్ళిపోయాము. అండ్ కొంచెం ఇక్కడ ఏంటంటే మాకు సన్మానం అనేది ఉంది అని కూడా చెప్పారనమాట యాక్చువల్లీ. సో అక్కడ మనకి కోవిడ్ టైంలో పోలీస్ కానీ డాక్టర్స్ కానీ ఇలా చాలామంది కొంచెం ఆ సిచ్యువేషన్లో అందరం ఇంట్లో ఉన్నా కూడా మిగతా వీళ్ళందరూ కూడా చాలా బయట ఉండి మనకి ప్రొటెక్షన్ అనేది ఎక్కువ ఇచ్చారు కాబట్టి సో సన్మానం అనేది చేస్తున్నాము అని కొంతమంది పేరెంట్స్ని, అంటే డాక్టర్స్ ఎవరైనా ఉంటారు, నర్సెస్ కానీ పోలీస్ కానీ ఎవరున్నా కానీ వాళ్ళకందరికీ పే వీళ్ళు ఈ ఈ స్కూల్లో చదివే పిల్లల పేరెంట్స్ అందరికీ చిన్న సన్మానం అనేది కూడా చేశారు. సో అందుకని చెప్పి బుజ్జి కూడా వచ్చారనమాట. సో సన్మానం అయ్యేంత వరకు ఉండి ఫస్ట్ టైం తన పక్క నేను సన్మానం చేసేటప్పుడు ఉండడం అనమాట, ఇదే ఫస్ట్ టైము. సో అదైతే నేను షూట్ చేయలేదు, నా మొబైల్లోనే ఉంది కాబట్టి. నా మొబైల్ వేరే వాళ్ళకి ఇవ్వడానికి అవ్వలేదన్నమాట, అంతా హడావిడి అయిపోయింది. సో ఫైనల్లీ మా పాప వచ్చేసి ఓ బేబీ ఓ బేబీ సాంగ్ ఉంటుంది కదా, సమంత సాంగ్, దానికి చూడండి చాలా క్యూట్గా డ్యాన్స్ చేశారు పిల్లలందరూ కూడా. ప్రైజ్ కూడా ఎక్స్ప్రెషన్స్తో చాలా బాగా అనిపించింది నాకు. సో చాలా యాక్టివ్గా డ్యాన్స్ అనేది చేసిందనమాట, ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ అవ్వకుండా. నేను ఏదో అనుకున్నాను కానీ బాగా చేసింది. సో ఇదనమాట. తిన్న పాట అయిపోయిన తర్వాత ఇంకా చాలామంది క్లా క్లాసెస్ వైజ్గా ఈ కాంపిటీషన్ అనేది ఉందన్నమాట, యాక్టివిటీస్ అనేది. ఇక్కడ వచ్చేసి సన్నీ వచ్చేసి బేబ్లా నాయక్ సాంగ్కి పార్టిసిపేట్ చేశాడు. ఇంకా కొన్ని కొన్ని చేశారు కానీ అన్నీ షూట్ చేయలేదు. సో మొత్తం అన్నీ షూట్ చేసినా మీరు చూడలేరని చెప్పి అక్కడక్కడ నేను షూట్ చేసి పెట్టాను అనమాట. వీడు కూడా చాలా బాగా చేశాడు డ్యాన్స్ అనేది. యాక్చువల్లీ నేను ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. అందరి పిల్లలు కూడా చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ చేశారు. Other activities, classical dances, yoga, ఇంకా కరాటీ అంతా కూడా అనమాట. ఫైనల్లీ ఇది అయిన తర్వాత ఇంటికి వచ్చేసరికి బాగా అలసిపోయాము. ఇంకా నేనైతే పీతలు కర్రీ ఇప్పుడు మీకు షేర్ చేస్తున్నాను. పీతలు ఏంటంటే నాకు చేయడం రాదు, నేర్చుకోవాలనుకుంటున్నా. డెఫినెట్లీ నెక్స్ట్ టైం తెచ్చినప్పుడు నేనే అవి చేయడం నేర్చుకుని డెఫినెట్లీ కుక్ చేయాలి. ఇవైతే బుజ్జి బయట చేయించి తీసుకొచ్చేసారనమాట. నేను ఒక ఆనియన్, టమాటా, మిర్చి కలిపి నేను పేస్ట్ చేసుకుంటాను. సో కర్రీకి సరిపడగా. ఇది వచ్చేసి శన అంటారు కదా, సో అదనుకుంటున్నా నేను. పీతలు చాలా తక్కువ నేను వండేది, బట్ చాలా బాగుంటుంది పీతల కర్రీ అనేది. టేస్ట్ కానీ స్మెల్ కానీ సూపర్గా ఉంటుంది కదా. సో ఆ శన అనేది మనం కర్రీ దించుకు దించుతున్నాము ఒక టెన్ మినిట్స్ అనగా అప్పుడు వేసుకోవాలన్నమాట. చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ వస్తాయి, మీరు ఏమీ అనుకోవద్దు, ఓకేనా. సో ఇదనమాట. నేను ఆయిల్ యాడ్ చేసుకుని, ప్యాన్ గురించి అయితే మీరు అస్సలు ఏమీ అనుకోవద్దు, నేను అది చేంజ్ చేద్దామని అనుకుంటున్నా కానీ అవ్వట్లేదనమాట. బాగా అలవాటు అయిపోయింది. కొన్ని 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 చేంజ్ చేశాను కానీ ఇవి చేంజ్ చేయలేదు. So non non stick pans ఇవి, బట్ వాడి వాడి ఇంక ఇలా అయిపోయినాయి అనమాట. డెఫినెట్లీ చేంజ్ చేసేస్తాను. సో ఇలా మీ ప్యాన్ ఏంటి ఇలా ఉంది ఆల్రెడీ కామెంట్ చేసేస్తారని అయితే చెప్పేస్తున్నాను అనమాట. పీతల కర్రీ నేను సో ఫైనల్లీ నేను కొత్త ఫ్రిడ్జ్ అయితే తీసుకు తీసుకున్నాను. ఏది తీసుకున్నాను అనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. అండ్ అది ఫ్రిడ్జ్ మోడల్ కానీ ఎక్స్ప్లెనేషన్ అంతా కూడా ఈ వీడియోలో చూడండి. అండ్ ప్రైస్ కూడా నేను లాస్ట్లో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చెప్తాను.
ఫ్రీజర్ అంటే పైదండి ఇది.
హ్మ్.
ఫ్రిడ్జ్ అంటే కిందది వస్తుంది, కింద భాగం.
హ్మ్.
ఏంటంటే ఫ్రీజర్ వచ్చినప్పటికి మీకు అప్ అండ్ డౌన్ అండి. ఫిఫ్టీన్ అంటే లో మేడం, నైన్టీన్ వచ్చేటప్పుడు మీడియము, ట్వంటీ త్రీ హై అండి.
హ్మ్. హ్మ్.
ఇది వచ్చి ఫ్రిడ్జ్ అండి. ఫ్రిడ్జ్ అంటే కిందదండి.
హ్మ్.
ఇది త్రీ వన్ హై వచ్చినడికి. ఐస్ క్యూబ్స్ ఉంటుంది కదా సార్ మీకు, ఇందులో ఉంటుందండి మీకు ఐస్ మేకర్.
హ్మ్. హ్మ్.
ఇలా వస్తుంది మేడం. ఇది వాటర్ ఇందులో వేసుకుని మీకు ఐస్ క్యూబ్స్ కావాలన్నప్పుడు యూజ్ చేసుకున్నట్టు యూజ్ చేసుకోవచ్చు, లేకపోతే లేదు మేడం.
హ్మ్.
జస్ట్
ఇక్కడ పెట్టుకోవాలి. ఇది ప్లేస్మెంట్ ఎక్కడ
ఏంటి మేడం, డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారండి ఇక్కడ.
దాని ప్లేస్మెంట్ ఇక్కడ.
అవును మేడం. ఎప్పుడైనా కన్వర్టబుల్ కావాలనుకుంటే మీకు ఇక్కడ ఉంటుంది మేడం. ఇది
హ్మ్. ఏం
పవర్ ఫ్రిడ్జ్. ఏంటంటే కన్వర్టబుల్ వచ్చినప్పటికి త్రీ సెకండ్స్ హోల్డ్ చేస్తే మీకు ఫ్రిడ్జ్ అయిపోద్దండి. ఇది హోల్డ్ చేయాలండి.
త్రీ సెకండ్స్ హోల్డ్ చేయాలా? హ్మ్.
హోల్డ్ చేస్తే మీకు కామన్ కామన్గా వచ్చి మీకు ఫ్రిడ్జ్.
మొత్తం ఫ్రిడ్జ్ అయిపోతుంది.
అవునండి. ఆఫ్ చేయాలంటే మీకు ఒకసారి లాంగ్ ప్రెస్ త్రీ సెకండ్స్ అండి,
హుహుహు. ఆన్ చేయాలన్నా ఆఫ్ చేయాలన్నా ఒకటే.
అంతే. ఓకే అండి.
హ్మ్.
ఇది ఆఫ్ అయిపోద్దండి మొత్తం.
ఆఫ్ అయ్యి మళ్ళీ ఫ్రీజర్ అయిపోద్దా?
మళ్ళీ ఫ్రీజర్ అవ్వదు.
మళ్ళీ ఏమైనా ఫ్రెష్ చేయాలా?
ఏది మేడం?
ఇంకా ఆఫ్ అయిన తర్వాత ఇది ఫ్రీజర్ అయిపోద్ది.
ఆఫ్ అయిపోద్ది మేడం, ఇంకా మీకు వర్కింగ్ అవ్వదు.
హ్మ్.
ఇంకా
హ్మ్.
మరి ఫ్రీజర్ అవ్వాలంటే
ఫ్రీజర్ కావాలనుకుంటే ఆన్ చేసుకుంటారండి.
మళ్ళీ దాన్ని ప్రెస్ చేసుకోవాలా? Three seconds.
ఫ్రీజర్ని త్రీ సెకండ్స్ హోల్డ్ చేస్తే మీకు వస్తుందండి.
హ్మ్. హ్మ్. ఓన్లీ దీనికే, ఈ ఈ పై దానికి
అవును సార్, అవును మేడం.
ఎక్- మనకి ఆహా, అది మరి సింబల్ ఏం చూపిస్తుంది మనకి ఆన్ అయినట్టు ఫ్రీజరు?
కన్వర్ట్ చేసుకోవాలనుకున్నప్పుడు.
సిగ్ సిమ్మల్ వస్తుందండి. ఇదిగోండి నార్మల్ మోడ్లోకి వస్తుంది.
ఆహాహా, ఇ- ఇవి ఇది లైట్ అవుద్దా, వెలుగుతుంది.
అవునండి.
అది నార్మల్లో తగ్గించాలనుకుంటే కిందకి, పెంచాలనుకుంటే
హ్మ్.
పైకి అండి.
పైకి.
హ్మ్.
ఇది ఫ్రిడ్జ్ వచ్చి పెంచాలనుకుంటే ప-
ఫ్రిడ్జ్ అంటే మీకు పైకి వచ్చినడికి హప్ అండి, లో అంటే మీకు సెవెన్ అండి.
ఉమ్, ఉమ్.
ఏంటంటే ఇది కొద్దిగా డిఫరెంట్గా ఉంటుంది మీకు.
కిందకు వచ్చేవరకు లో.
ఎల్జీ ఎల్జీ వచ్చినడికి వన్ టూ హై అండి, వన్ వచ్చినడికి లో అండి.
అవునవును. ఉమ్.
ఇది వచ్చినడికి వన్ అంటే హైలోకి వస్తుంది.
మన ఏ ఏసీ ఏసీ టైప్ అనమాట మనకి ఏసీ.
అవును మేడం.
ఇదా ఫ్రిడ్జ్? నార్మల్ ఫ్రిడ్జ్.
ఉమ్,
ఇది ఫ్రీజర్కా?
ఫ్రీజర్ మేడం.
ఉమ్,
హ్మ్.
అదే పవర్ కూల్ కావాలనుకున్నారు అనుకోండి, త్రీ సెకండ్స్ హోల్డ్ చేస్తే మీకు పవర్ కూల్లోకి వస్తుందండి.
హ్మ్. అంటే
ఫాస్ట్ కూలింగ్ అవుతుందండి.
ఉమ్,
హుహు.
ఫాస్ట్ కూలింగ్, ఫాస్ట్ ఐస్ అవుతారంటే మీకు ఇది త్రీ సెకండ్స్ హోల్డ్ చేయాలి దీన్ని కూడా సేమ్.
హ్మ్.
ఫాస్ట్ ఐస్ ఫాస్ట్గా అవుతుంది మీకు.
ఉమ్, ఉమ్, ఉమ్.
హుహు.
ఇలా
అ- అది ఇంకా అది వద్దనుకుంటే మళ్ళీ అదే బ- మళ్ళీ అలాగే హోల్డ్ చేసి పట్టుకోవాలి లైట్.
ఆఫ్ చేసుకుంటారండి మీకు సేమ్ త్రీ సెకండ్స్ హోల్డ్ చేసి.
ఇది ఉంచాలంటారా ఎప్పుడైనా యూజ్ చేసేదా?
ఏం అవసరం లేదు మీకు, ఎప్పుడన్నా యూజింగ్ ఉంటేనే.
ఇప్పుడు వాటర్ ఉంది కొంచెం వెంటనే
ఫాస్ట్‌గా.
సంథింగ్ ఎమర్జెన్సీ
సడన్గా.
త్వరగా కూల్ అవ్వాలి వాటర్ అనుకుంటే పెట్టుకోవచ్చు.
కావాలనుకో ఎమర్జెన్సీ కావాలనుకుంటే పెట్టుకుంటారు, లేకపోతే లేదండి.
హ్మ్. మిగతాది ఈ రెండు ఆప్షన్స్.
అంతే మేడం.
మనం మామూలుగా ఎప్పుడు నార్మల్గా ఉంచుకోవాలంటే త్రీలో పెట్టుకుంటే సార్.
త్రీ ఇది వచ్చినట్టుకి నైంటీ అండి, త్రీ ఉంటే సరిపోద్దండి,
సార్
ఇవి రెండు ఇలా ఆన్‌లో ఉంటే సరిపోద్ది.
సరిపోద్ది మేడం. ఇలా
హ్మ్. ఇది ఆన్ చేసుకోవాలా? కన్వర్ట్‌గా
ఇది అవసరం లేదు,
కన్వర్ట్.
అది.
కన్వర్టబుల్ అవసరం లేదు కదా మీకు.
కన్వర్ట్‌గా.
ఇప్పుడు ఎప్పుడైనా మీకు నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఎనీథింగ్ ఎనీ ఐటమ్ లేనప్పుడు మీకు నాన్ వెజ్ ఐటమ్ కానీ ఫ్రీజర్లో
హ్మ్. అవును. అవునవును. హ్మ్.
ఫ్రీ ఫ్రిడ్జ్.
అవసరం లేనప్పుడు అది ఓకే చేసుకుంటారు.
హుహు.
లేకపోతే నార్మల్ మోడ్లో పెట్టేసుకుంటారు. ఫ్రిడ్జ్ మోడ్లో పెట్టుకోవాలనుకుంటే కన్వర్టబుల్లో పెట్టుకుంటారు, సరిపోద్ది అంతే.
హ్మ్.
ఓకే అండి.
ఇప్పుడు ప్లగ్ పెట్టిన తర్వాత ఆన్ మామూలు ఇది
ఇప్పుడు ఇంటికి వచ్చిన తర్వాత వన్ అవర్ తర్వాత ఆన్ చేసుకోండి సార్. మీకు
వన్ అవర్ తర్వాత.
హ్మ్.
ఏంటంటే మీకు కంప్రెసర్ ఊగుతూ ఉంటుంది, మీకు గ్యాస్ లీకేజ్ అవ్వడం కానీ అలాంటిది ఏమి ఉండదు. ఇంకా అంతే.
వన్ Hour పెట్టేసిన పెట్టేసి ఒక వన్ అవర్ టూ అవర్స్ తర్వాత అప్పుడు ఆన్ చేసుకో.
One hour two hours అండి. ఆన్ చేసుకుంటే మీకు first of all one hour వచ్చినప్పటికి ఫ్రిడ్జ్ ఆన్లో ఉండాలండి. ఎనీ ఐటమ్ పెట్టకూడదు.
అలాగే ఎంప్టీ ఫ్రిడ్జ్ ఎంతసేపు ఉంచాలి అలా?
ఎంటీ ఫ్రిడ్జ్ ఉండాలండి. వన్ అవర్ అండి.
One Hour.
One hour.
Total cooling అవుతుందండి మీకు. అది ఐటమ్స్ పెట్టుకోవచ్చండి, ఎనీథింగ్ ఎనీ ఐటమ్
ఆ తర్వాత ఇప్పుడు ఆఫ్ చేసి
ఇప్పుడు ప్లగ్ పెట్టి స్విచ్ ఆన్ చేసిన తర్వాత ఇది ఆటోమేటిక్గా ఆన్ అయిపోద్ది.
ఆటోమేటిక్గా వచ్చేస్తుంది మేడం.
ఇంక ఇదేం మనం ప్రెస్ చేయాల్సిన అవసరం లేదు.
మీరేం ప్రెస్ ఏం చేయట్లేదు,
ఏమైనా మనం కన్వర్ట్ చేసుకున్నప్పుడు ఈ రె- ఇ- అంతే.
అంతే మేడం. ఏమైనా డౌట్ వస్తే కాల్ చేయండి.
స్టెబిలైజర్ వా నేను చేస్తాను. స్టెబిలైజర్ తీసుకోవాలంటారా?
బిల్ట్ ఇన్ వస్తుంది సార్ మీకు. లో వోల్టేజ్ ఏమి ఉండదు కదా మీకు వలస పాకలు వచ్చినట్టుకి.
పర్వాలేదు, ఒకవేళ ఇన్ కేస్ ఏమైనా ఉంటే
ఉంటే బెస్ట్ ఏమో కదా,
ఉంటే బెటర్ దాండి మీకు.
కానీ దీనికి బాగోదు.
స్టెప్లైజర్ పైన వస్తుంది మేడం, దానికి వల్ల యూజ్ ఏమి ఉండదు మీకు.
ఉమ్, అవును.
అది step
ఒకవేళ you use చేస్తే దీనికి ఏది బెస్ట్ అంటారు?
వీగార్డ్ తీసుకోండి మేడం,
We got.
మీకు అంటే పవర్ ఎంత ఉంటుందండి?
వీగార్డ్ స్టెప్లైజర్ బాగుంటుంది.
ఎంతలో తీసుకోవాలి? అది ఏమైనా ఉంటుందా?
అదేముండదు, వీగార్డ్ త్రీ హండ్రెడ్ అబౌవ్ లీటర్స్ కంటే సరిపోద్ది.
చెప్తారు మనకి ఇక్కడ ఉంటుందా?
ఇప్పుడు
కింద ఉంటుంది సార్ మనకి. ఉంటుంది సార్, టూ ఫైవ్ టూ త్రీ అలా ఉంటుందండి.
తీసుకుంటే తీసేసుకుంటే బెటర్ ఏమో కదా.
తీసేసుకొని బెటర్ అండి.
అంటే ఏమైనా అప్ అండ్ డౌన్స్ అయినా కొంచెం
లో వోల్టేజ్ అప్ అండ్ డౌన్ అవుతే మీకు కంటిన్యూ అవుతూనే సార్ మీరు తీసుకుంటారు, లేకపోతే లేదండి.
ఒకవేళ అలాంటి కంప్లైంట్ ఉంటే తీసుకుంటానులే అయితే, ఒకవేళ ఎప్పుడైనా వోల్టేజ్.
దీనికి సౌండ్ ఏమైనా వస్తుందండి అంటే చూడండి, ఒక్కొక్కసారి ఒకసారి మనకి పవర్ ఏమైనా తీసుకున్నప్పుడు ఏదో మొత్తానికి సౌండ్ వస్తూ ఉంటాయి కదా ఫ్రిడ్జెస్, అలా ఏమైనా ఉంటుందా?
ఈ మోడల్కి లేదండి మరి.
లేదు కదా.
లేదండి.
అదే.
ఓకే, నేను ప్యాక్ చేసి పంపిస్తాను, మీరు వెళ్ళండి
ఓ.
ఓకే ఓకే.
కింద.
ఫైనల్లీ చూసారు కదా ఫ్రిడ్జ్ ఎలా ఉంది. ఇంకా మీకు డీటెయిల్గా నేను చూపిస్తాను ఫ్రిడ్జ్ అనేది ఇంటికి వచ్చిన తర్వాత ఎలా ఉంది మొత్తం కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నాకైతే చాలా చాలా నచ్చింది అనమాట. లేటెస్ట్ మోడల్ ఎవరి దగ్గర ఇప్పటిదాకా నేనైతే చూడలేదు, సో అందుకే తీసుకున్నాను అనమాట. Then next ఇక్కడ ఈవినింగ్ అయిపోయింది. మేము ఇంటికి వచ్చేసరికి మళ్ళీ రొటీన్ వర్క్ <laughs> మనకి తప్పవు కదా, సో అదనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నానంటే ఎప్పుడూ రొటీన్గా కాకుండా డిఫరెంట్గా కూడా అప్పుడప్పుడు మీరు ట్రై చేయండి. నేను చెప్పే రెసిపీస్ చాలా టేస్ట్ ఉంటాయి, డెఫినెట్లీ ట్రై చేయండి. ఇక్కడ నేను మునక్కాడ పకోడీ చేస్తున్నాను అనమాట. Two medium size onions, two medium size tomatoes and four five పచ్చిమిర్చి తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఆయిల్ చేసి బాగా మొత్తం మూడు కూడా ఫ్రై అవనివ్వండి. ఈ విధంగా అయిన తర్వాత కొద్దిగా కారం, ఉప్పు మీకు సరిపడగా వేసి అది కూడా ఒకసారి మిక్స్ చేసి మునక్కాళ్ళు ఉంటాయి కదా, ఆ పీసెస్ని కట్ చేసి పెట్టుకున్న వాటిని ఇందులో వేసి ఒకసారి మిక్స్ చేసిన తర్వాత కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ కాదు, మునక్కాడ ఉడికే అంత వాటర్ని మీరు యాడ్ చేసుకోండి. ఇందులో ఎలాంటి మసాలాస్ కానీ ఏమీ యాడ్ చేయక్కర్లేదు అనమాట. సో పకోడీ యాక్చువల్లీ ఈవినింగ్ స్నాక్కి బజ్జీ ఇవన్నీ తెచ్చుకున్నాము. అందులో నాకు పకోడీ కొంచెం ఎప్పుడు తెచ్చినా ఇలా కర్రీ వండడం అనేది చాలా ఇష్టం అనమాట. సో ఇక్కడ మునక్కాడ కర్రీ అయిపోతుంది, ఒక ఫైవ్ మినిట్స్లో దించేస్తాము అనగా పకోడీ వేసి మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే. చూడండి చాలా టేస్ట్ ఉంటుంది. మా పిల్లలు మేము మొత్తం ఖాళీ చేసేస్తాం అనమాట. ఈవినింగ్ మా ఇలా మేమందరం కూడా కూర్చొని సరదాగా, ఏ ఎండాకాలం కదా, సో డైనింగ్ టేబుల్ రూమ్లో అక్కడ ఏసీ అంటే సారీ ఫ్యాన్ లేదు, అంటే కిచెన్లో మనం ఫ్యాన్ పెట్టుకోం కదా ఆబ్వియస్లీ, చాలా వేడి వచ్చేస్తుంది. అందుకే మేము ఏసీ ఆన్ చేసుకుని బెడ్రూమ్లో కూర్చొని తినేస్తున్నాం అనమాట. నేనైతే నైటీలో ఉన్నాను, సో మీరైతే నన్ను ఎక్స్క్యూజ్ చేసేయండి, ఓకే, పిచ్చి పిచ్చిగా ఉన్నాను అనమాట. అప్పుడే నేనైతే స్నానం చేసి అది వచ్చాను. సో బుజ్జి కూడా ఈరోజు స్టేషన్కి ఇంకా వెళ్ళలేదు కాబట్టి అందరం కలిసి కూర్చునే అవకాశం వచ్చిందనమాట. లేదంటే మేము ముగ్గురమే ముందు తినేస్తాం. పాపం తన టైంకి భోంచేయడానికి కానీ అస్సలు ఏముండదు. స్టేషన్ నుంచి వచ్చేసరికి చాలా లేట్ అయిపోతుంది. సో అప్పటి వరకు నేను ఆగి ఉండేదాన్ని, కానీ నా హెల్త్ కూడా పాడవుతుంది అని చెప్పి నన్ను అసలు ఆ టైం వరకు ఉండొద్దని చెప్తారు. ఇది ఇవాల్టి వ్లాగ్. I hope ఈ వీడియో మీకు నచ్చుతుందని, లైక్ చేస్తారని. Thanks for watching and keep watching my channel.